విడాకులు తీసుకున్న ఐదు సంవత్సరాల తర్వాత అనుకోకుండా భార్యను ట్రైన్లో కలిసిన భర్త. రాత్రి పదకొండు గంటలు. రైలు యొక్క లయబద్ధమైన శబ్దం డగ్ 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 కంపార్ట్మెంట్లో ప్రశాంతతను నింపుతోంది. కిటికీలోంచి చూస్తే బయట చీకటి, అప్పుడప్పుడు మెరుస్తున్న గ్రామదీపాలు తప్ప మరేమీ కనిపించడం లేదు. ఆకాష్ ఎగువ బెర్త్లో కూర్చుని తన ల్యాప్టాప్ను మోకాళ్లపై పెట్టుకుని ఏదో చూస్తున్నాడు. కాని అతని దృష్టి మాత్రం స్క్రీన్పై లేదు. ఐదేళ్ల క్రితం అతని జీవితంలో ఏర్పడిన పెనుగులాట, శృతితో విడాకులు. ఆ గతం అతని మనసుని ఇప్పుడు కూడా పట్టిపీడిస్తోంది. ఒంటరిగా గడిపిన ప్రతిరోజు, ఆ శూన్యతను పూడ్చుకోవడానికి చేసిన ప్రతి ప్రయత్నం అతనికి గుర్తుకొచ్చింది. విడాకుల తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తన వృత్తిలో విజయం సాధించినా వ్యక్తిగత జీవితం మాత్రం మొండి గోడలా మిగిలింది. ఈ ప్రయాణం ఒక కొత్త ప్రాజెక్ట్ కోసం, బహుశా జీవితానికి కూడా కొత్త దిశ దొరుకుతుందేమో అన్న చిన్న ఆశ. కిటికీ వైపు తిరిగి చేతిలో ఉన్న చల్లని నీటి సీసాను చూసుకుంటూ అతను ఐదేళ్ల నిశ్శబ్దాన్ని తలుచుకున్నాడు. ఆ శబ్దం తన మనసులో కూడా లోతుగా పాతుకుపోయింది. ఆకాష్ అలా ఆలోచిస్తూ ఉండగానే కంపార్ట్మెంట్ డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. ఒక మెరుపులాంటి కాంతి. ఆ వెంటనే ఒక నలుపు క్రీం రంగు చీరలో ఉన్న ఆకాశం లోపలికి ప్రవేశించింది. ఆకాష్ తనవైపు చూడకుండానే ఆమె కదలికలను, మెల్లగా సామాను సర్దుకునే శబ్దాన్ని గమనించాడు. ఆమె నడుస్తుంటే వచ్చిన సన్నటి మల్లెపూల వాసన అతని నాసికారంధ్రాలను తాకింది. వెంటనే అతని గుండె వేగం పెరిగింది. ఆ వాసన ఐదేళ్లుగా మర్చిపోవాలనుకున్నా కానీ తన జ్ఞాపకాల ప్రతీ పొరలో దాగి ఉన్న పరిమళమది. శృతి వాసన అని మనసులో మెదిలింది. అతనికి కొద్దిగా గాలి ఆడనట్లనిపించింది. భ్రమపడుతున్నానేమో అనుకున్నాడు. ఆమె తన బెర్తును సర్దుకుని తనకి ఎదురుగా ఉన్న లోవర్ బెర్త్లో కూర్చుంది. అంతా నిశ్శబ్దం. కాని ఆకాష్ ప్రపంచం మాత్రం కంపించింది. తల తిప్పి చూడడానికి ధైర్యం సరిపోలేదు. ఇద్దరూ చాలాసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. ఆకాష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి కంపార్ట్మెంట్ లోపల ఉన్న ఇతర ప్రయాణికులను చూస్తున్నట్లు నటిస్తూ మెల్లగా ఆమె వైపు చూశాడు. ఆమె ప్రొఫైల్, ముఖంలోని ఆకారం, మెడ అన్నీ అతనికి పరిచయం ఉన్నవే. కాని ముఖం స్పష్టంగా కనిపించడం లేదు. పక్కన ఉన్న అమ్మాయి ఆ శృతిలాంటి ఆకారాన్ని చూసి, ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ పేరేమిటండి అని అడిగింది. అప్పుడు ఆ చీరకట్టులో ఉన్న మహిళ స్పష్టమైన కాని భావోద్వేగాలను అణిచిపెట్టుకున్న స్వరంతో సమాధానం చెప్పింది. నా పేరు శృతి. ఆకాష్ గుండె ఒక్కసారిగా జారిపోయింది. షాక్, మూర్ఛపోయేంతటి షాక్. అతని పెదవుల నుంచి శృతి అనే శబ్దం చిన్నగా వచ్చింది. ఆమె ఒక్కసారిగా తలపైకెత్తి అతని కళ్లల్లోకి చూసింది. ఆకాష్ కళ్లల్లో అద్భుతం, దుఃఖం, నమ్మలేనితనం స్పష్టంగా కనిపించాయి. శృతి ముఖంలో కూడా కొద్దిపాటి ఆశ్చర్యం మెరిసింది. కాని సెకనులోనే తన భావోద్వేగాలను వెనక్కి లాక్కుంది. మొహంపై ఒక అభేద్యమైన స్థిరత్వాన్ని తెచ్చుకుంది. ఆమె ఉపాధ్యాయురాలిగా గడిపిన ఐదేళ్ల జీవితం నేర్పిన స్థిరత్వం అది.
ఆ తర్వాత మొదలైంది ఒక దట్టమైన మంచుతెర. ఇద్దరి మధ్య దూరం లేకపోయినా ఐదేళ్ల నిశ్శబ్దపు భారీ గోడ అడ్డుగా నిలిచింది. ఇద్దరూ ఎదురెదురు కూర్చుని ఒకరి కళ్లల్లోకి ఒకరు చూడలేకపోయారు. ఆకాశ్ కిటికీలోంచి చీకటిని చూస్తున్నాడు. శృతి తన మొబైల్లో టైం చూసుకుంటున్నట్టు నటిస్తోంది. గుండెల్లో వేల సంభాషణలు సుడులు తిరుగుతున్నాయి. ఆకాశ్ నోరు తెరిచాడు. ఏదో చెప్పబోయాడు. కాని గొంతులో మాటలిరుక్కుపోయాయి. పాత గొడవలు, విడిపోయిన బాధ, అవన్నీ అతని గొంతును నొక్కేశాయి. ఏం మాట్లాడాలి? మన మధ్య ఇప్పుడేముంది అన్న ప్రశ్న నిశ్శబ్దం భరించలేనంత బరువుగా మారింది. చివరికి సున్నితమైన వ్యక్తి అయిన ఆకాశ్ ధైర్యం చేశాడు. గొంతును సవరించుకుని సాధ్యమైనంత సాధారణంగా ఒక బలవంతపు నవ్వుతో అడిగాడు, ఎలా ఉన్నావు శృతి? ఆ సామాన్యమైన ప్రశ్న ఐదేళ్ల నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టింది. ఆకాశ్ ప్రశ్న వినగానే శృతి కొద్దిగా గట్టిగా కాని కృత్రిమమైన చిరునవ్వుతో సమాధానం చెప్పింది. నేను బావున్నాను. నువ్వు ఎలా ఉన్నావు ఆకాశ్? ఆకాశ్, నేను బావున్నాను. అదే సాఫ్ట్వేర్ పనిలో మునిగిపోయాను. కొత్త ప్రాజెక్ట్ కోసం వెళ్తున్నాను. శృతి, ఓహ్ గుడ్, నువ్వెప్పుడూ పనిని ప్రేమిస్తావు కదా. ఆమె స్వరం నిలకడగా ఉంది. ఆకాష్, మరి నువ్వు? విడాకుల తర్వాత అంతా ఎలా ఉంది? ఇప్పుడేం చేస్తున్నావు? శృతి, నేను ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాను. ఇప్పుడు నేనొక టీచర్ని. పిల్లలకి పాఠాలు చెప్తున్నాను. నువ్వున్నా లేకపోయినా నా జీవితం ముందుకు వెళ్లాల్సిందే కదా. ఈ మాట ఆమె కావాలనే కొద్దిగా గట్టిగా చెప్పింది. బహుశా తన స్థిరత్వం అతనికి తెలియజేయడానికి కావచ్చు. ఆకాష్, టీచర్ చాలా మంచిది శృతి. నీకు పిల్లలంటే ఇష్టం కదా. వారు వృత్తిపరమైన వివరాలను పంచుకుంటూనే ఉన్నారు. పైపైన చిరునవ్వులు, సాధారణ మాటలు. కాని వారి కళ్ల వెనుక, స్వరం వెనక దాగి ఉన్న భావోద్వేగాలు గమనించదగ్గవి. ఆకాష్ కళ్లల్లో ఇంకా పశ్చాత్తాపం, శృతి కళ్లల్లో జాగ్రత్త, కొద్దిపాటి నొప్పి కనిపించాయి. వృత్తి గురించి మాట్లాడుకోవడం అనేది ఒక సురక్షితమైన కవచంలా ఉపయోగపడింది. దాని వెనుక వారు తమ హృదయాల నొప్పిని దాచుకున్నారు. చాలాసేపటి తర్వాత రైలు జోరుగా వెళ్తున్నప్పుడు ఆకాష్ పాత జ్ఞాపకాల ఊబిలో కూరుకుపోయాడు. ఫోన్లో ఏదో వెతుకుతున్నట్లు నటిస్తూ అనుకోకుండా ఆల్బమ్స్ ఫోల్డర్ ఓపెన్ చేశాడు. అందులో వారిద్దరూ కలిసి మొట్టమొదటిసారిగా హిల్ స్టేషన్కు వెళ్లిన ఫోటో. అప్పటి నిండు నవ్వు, ఆ పర్వతాల మధ్య ప్రేమతో ఒకరినొకరు కౌగిలించుకున్న క్షణం. ఆకాష్ మొహంపై ఒక చిన్న విషాదపు చిరునవ్వు మెరిసింది. సరిగ్గా అప్పుడే శృతి కూడా యాదృచ్ఛికంగా అతని మొబైల్ స్క్రీన్ వైపు చూసింది. ఆ ఫోటో ఆమె కంటపడింది. సెకండ్ పాటు ఆమె శ్వాస ఆగిపోయింది. ఆకాష్ కళ్ళల్లో చూసిన మెరుపు ఆమె కళ్ళల్లోనూ ప్రతిబింబించింది. అది ఆనందమా దుఃఖమా చెప్పలేని ఒక మిశ్రమ భావం. ఇద్దరూ వెంటనే తమాయించుకుని ఆకాష్ త్వరగా ఫోటోను దాచిపెట్టాడు. శృతి కూడా వెంటనే పక్కకు చూసింది. ఆ క్షణం ఐదేళ్లుగా వారు దాచుకున్న పాత ప్రేమ మంచులా కరిగి ఒక చిన్న మెరుపులా బయటకొచ్చింది.
రైలు శబ్దం మరింత లయబద్ధంగా మారింది. ఢగ్ ఢగ్ ఢగ్. అదొక లాలిపాటలా అనిపించింది. నెమ్మదిగా వారు తమ సంభాషణను విడాకులకు దారితీసిన చిన్న చిన్న గొడవల వైపు మళ్లించారు. ఆకాష్: అవును శృతి, ఆ రోజు నేను ఆఫీస్ పని ఒత్తిడిలో ఉండాల్సింది కాదు నువ్వు ఆ పద్ధతిలో అడిగినప్పుడు. శృతి: నాకు తెలుసు ఆకాష్, నేను కూడా చిన్న విషయాలకి ఎక్కువ స్పందించేదాన్ని. నువ్వు నాకు చెప్పినప్పుడు నేనంత సీరియస్గా తీసుకోవాల్సింది కాదు. వారు ఎవరి తప్పు అనే చర్చలోకి వెళ్లలేదు. బదులుగా కేవలం సంఘటనల గురించి మాత్రమే మాట్లాడుకున్నారు. కాఫీ కప్పులను ఎక్కడా ఎవరు పెట్టాలి అనే చిన్న గొడవ, ఒకరి అభిరుచులను ఒకరు అర్థం చేసుకోకపోవడం, ఇటువంటి చిన్న చిన్న అపార్థాలన్నీ ఎలా పెద్ద అగాధంగా మారాయో మాట్లాడుకున్నారు. ఆ చర్చలో పశ్చాత్తాపం, ఇద్దరిలోనూ ఒకరి పట్ల ఒకరికున్న గౌరవం కనిపించాయి. రాత్రి ఇద్దరూ తమ బెర్తులను పడుకున్నారు. రైలు యొక్క లయబద్ధమైన కదలికలో ఇద్దరికీ దాదాపు ఒకే పాత జ్ఞాపకం నిద్రలో కలగా వచ్చింది. వారి మొదటి ట్రిప్. ఉదయం సూర్యాస్తమయం చూస్తూ చేతిలో చెయ్యి వేసుకుని కూర్చోవడం. అప్పుడు అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షంలో ఇద్దరూ తడుస్తూ నవ్వుకోవడం. అది ఎంత స్వచ్ఛమైన ఆనందం! తెల్లవారుజామున ఇద్దరూ దాదాపు ఒకేసారి నిద్రలేచారు. వారి కళ్ళు ఒకరి కళ్లల్లోకి ఒకరు చూసుకున్నారు. ఆకాష్ కళ్లల్లో ఆ వర్షపు తడి, శృతి కళ్లల్లో ఆ సంతోషపు నవ్వు యొక్క నీడ స్పష్టంగా కనిపించాయి. ఆ కల ఒకరికొకరు మాట్లాడుకోకపోయినా వారి హృదయాలను మళ్లీ ఒక దగ్గర చేసింది. ఉదయం టీఆర్ కాఫీ సర్వ్ చేసేవాడొచ్చాడు. ఇద్దరూ కాఫీ తీసుకున్నారు. ఆకాష్ తన కాఫీని ఒక్క గుక్కలో తాగి ముఖం చిట్లించాడు. ఈ కాఫీ అస్సలు బాలేదు, చల్లగా ఉంది, రుచి కూడా లేదు అన్నాడు. శృతి ఆ కాఫీ కప్పును చూసి చిరునవ్వు నవ్వింది. నీకెప్పుడూ ఆ ఆమె చేసే కాఫీనే ఇష్టం కదా, పాలు బాగా మరిగి ఒక టీ స్పూన్ అదనపు చక్కెరతో. అప్పటికి శృతికి ఆ ఆమె తనే అని చెప్పడానికి అవకాశం దొరికింది. ఆకాశ్ ముఖం వెలిగిపోయింది. అవును శృతి, ఆ కాఫీ రుచి ఎప్పటికీ మర్చిపోలేను. దాన్ని తాగినప్పుడు నాకు రోజంతా కొత్త శక్తి వచ్చేది. వారి మధ్య కాఫీ గురించి ఒక వేడి చర్చ జరిగింది. ఆ కాఫీ రుచి వెనుక వారిద్దరి పాత రోజులు, ఒకరికొకరు ఎలా ప్రేమగా చూసుకునేవారో ఆ పాత జ్ఞాపకాలు ప్రేమ దాగి ఉన్నాయి. ఇద్దరూ తమ చేతుల్లో ఉన్న చల్లని కాఫీని చూస్తూ వారి పాత ప్రేమ ఎంత వేడిగా ఉండేదో తలుచుకుని మౌనంగా ఉన్నారు.
వారిద్దరి సంభాషణ మరింత లోతుగా మారింది. శృతి మెల్లగా, మా అమ్మ ఇంకా మీ అమ్మాయి గురించి మాట్లాడుతుంది తెలుసా? నువ్వు నన్ను బాగా చూసుకునేవాడివని అంటుంది. ఆకాష్, మా నాన్న కూడా చాలా బాధపడ్డారు. మేం విడిపోయాక మా ఇంట్లో కూడా ఆ పాత నవ్వులు పోయాయి శృతి. వారి విడాకుల గురించి వారి తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో మాట్లాడుకున్నారు. ఆ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించినప్పుడు ఇద్దరి మనసుల్లో ఒక కరిగే భావన ఏర్పడింది. వారికి ఇద్దరూ కావాలి. ఆ ప్రేమ వారి విడాకులను కూడా అంగీకరించలేకపోయింది. ఆకాష్, శృతి ఇద్దరూ నిశ్శబ్దంగా కళ్లలో నీరు నిండినట్లు మళ్లీ కుటుంబం కావాలనే భావనతో ఉన్నారు.
మధ్యాహ్నమయ్యింది. రైలు చాలా వేగంగా, జోరుగా వెళుతోంది. ఆకాష్ కిటికీ పక్కన కూర్చొని పుస్తకం చదువుతున్నాడు. శృతి అతని పక్క బెర్తులో నిద్రపోతోంది. రైలు ఒక పెద్ద మలుపు తిరిగినప్పుడు చిన్నగా కుదుపుకు లోనైంది. శృతి నిద్రలో ఉండటం వలన ఆమె తల అనుకోకుండా పక్కన కూర్చున్న ఆకాష్ భుజంపైకి జారింది. ఆకాష్ ఒక్కసారిగా కదలకుండా ఉండిపోయాడు. ఆమె జుట్టువాసన, ఆమె శ్వాస అతనికి చాలా దగ్గరగా ఉన్నాయి. అతని గుండె మళ్లీ గట్టిగా కొట్టుకోవటం ప్రారంభించింది. కొద్దిసేపు అతడు కదలకుండా ఆ పాత స్పర్శను ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత శృతి మేల్కొని తాను ఆకాష్ భుజంపై ఉన్నానని గమనించింది. వెంటనే తల పైకెత్తి ఇబ్బందిగా క్షమాపణ చెప్పబోయింది. ఆకాష్ చిరునవ్వుతో, పర్వాలేదు శృతి, నీకు కొద్దిసేపు మంచి నిద్ర దొరికింది కదా అన్నాడు. ఆ చిన్న స్పర్శ, ఆ చిన్న నిశ్శబ్దం వారి పాత అనుబంధాన్ని మళ్లీ నిరూపించింది. శృతి తాను వెళ్లవలసిన గమ్యం గురించి చర్చ మొదలుపెట్టింది. నేను నెక్స్ట్ స్టేషన్లో దిగుతున్నాను. అక్కడ ఒక టీచర్ కాన్ఫరెన్స్ ఉంది. ఆకాష్ ఆశ్చర్యంగా, ఏంటి నెక్స్ట్ స్టేషనేనా? నేను కూడా అక్కడికే వెళుతున్నాను. నా ప్రాజెక్ట్ ఆఫీస్ కూడా అక్కడే ఉంది అని అన్నాడు. ఇద్దరూ ఒక్కసారిగా ఒకరి కళ్లల్లోకి ఒకరు చూసుకున్నారు. వేలాది కిలోమీటర్లు ప్రయాణించి ఐదేళ్ల తర్వాత ఒకే కంపార్ట్మెంట్లో ఒకే గమ్యానికి వెళ్లడం ఇది కేవలం అనుకోని సంఘటన కాదు. ఇది విధి యొక్క నిర్ణయమని ఇద్దరూ మనసులో అనుకున్నారు. వారికి ఇద్దరూ కావాలి. ఆ ప్రేమ వారి విడాకులను కూడా అంగీకరించలేకపోయింది. ఆకాష్, శృతి ఇద్దరూ నిశ్శబ్దంగా కళ్లలో నీరు నిండినట్లు మళ్లీ కుటుంబం కావాలనే భావనతో ఉన్నారు. గమ్యం చేరుకుంటోంది. ఇద్దరి మనసుల్లో మళ్లీ దగ్గరవ్వాలనే ఆలోచన మొదలైంది. ఆకాష్కి తన జీవితంలో శృతి ఎంత ముఖ్యమో తెలిసింది. శృతికి కూడా ఆకాష్ లేని జీవితం ఎంత ఖాళీగా ఉందో అర్థమైంది. కాని ఆ ఆలోచన గురించి నేరుగా మాట్లాడ్డానికి ధైర్యం సరిపోలేదు. నన్ను మళ్లీ స్వీకరిస్తుందా అని ఆకాష్, మళ్లీ నొప్పిపడాల్సి వస్తుందా అని శృతి భయపడ్డారు. ప్రతి చూపులోనూ, ప్రతి స్పర్శలోనూ, ప్రతి చిన్న నవ్వులోనూ ఆ ఆలోచన ప్రతిబింబించింది. రైలు యొక్క లయ కూడా మళ్లీ కలుద్దామా, మళ్లీ కలుద్దామా అని అడుగుతున్నట్లు అనిపించింది. బయట అకస్మాత్తుగా పెద్ద వర్షం పడ్డం మొదలైంది. రైలు కిటికీ పక్కన కూర్చుని వర్షపు చుక్కలను చూస్తూ ఆకాష్, శృతి చిన్నపిల్లల్లా నవ్వుకున్నారు. పాతరోజుల్లో వర్షంలో చేసిన సరదాలు, తడిసినప్పుడు తిరిగిన చోట్లు, చాయ్లు తాగిన క్షణాలను గుర్తుచేసుకున్నారు. అప్పుడు ఏర్పడిన చిన్న సాన్నిహిత్యం, వారి మొహాలపై ఉన్న సంతోషం వారి మధ్య ఉన్న మంచుతెరను కరిగించింది. ఆ వర్షపు చుక్కలు వారి పాత బాధలను, గతాన్ని కడిగివేశాయి. అంతలో రైలులో ఒక పెద్దాయన శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడుతూ కింద పడిపోయాడు. ఆకాష్, శృతి ఇద్దరూ కలిసి తక్షణమే స్పందించారు. ఆకాష్ అతన్ని పడుకోబెట్టి డాక్టర్ని పిలవడానికి ప్రయత్నిస్తుండగా టీచరైన శృతి ప్రథమ చికిత్స చేసింది. ఆ సంఘటన వారిద్దరి మధ్య ఉన్న మంచి అనుబంధాన్ని, ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకాన్ని మళ్లీ నిరూపించింది. వారు భార్యాభర్తలుగా విడిపోయినా మనుషులుగా ఒకరికొకరు ఉన్న ఆప్యాయత, మంచి హృదయం వారిని ఇంకా బంధించి ఉంచాయి.
పెద్దాయన కోలుకున్న తర్వాత ఇద్దరూ ఒకరికొకరు చూసుకొని మళ్లీ తమ హృదయస్పందనను గుర్తించుకున్నారు. రైలు గమ్యాన్ని చేరుకోవటానికి కొన్ని గంటల ముందు ఆకాష్, శృతి, నిజం చెప్పాలంటే విడాకుల తర్వాత నా జీవితం చాలా ఖాళీగా ఉంది. ఆఫీస్ నుంచి ఇంటికి రావడం, నీ వంట ఉండకపోవటం, నాకోసం ఎవరూ ఎదురుచూడకపోవటం చాలా కష్టపడ్డాను. శృతి, నేను కూడా ఆకాష్, నేను ఎంత స్థిరంగా ఉన్నానని బయటకి చూపించినా ప్రతి రాత్రి నాకీ ఒంటరితనం బాధించేది. ఇన్ని రోజుల్లో నేను నన్ను కోల్పోయాను. నువ్వు లేని లోటు నా హృదయాన్ని బాధించింది. ఇద్దరూ విడాకుల తర్వాత తమ జీవితాలు ఎంత ఖాళీగా ఉన్నాయో, ఎంత కష్టపడ్డారో నిజాయితీగా మాట్లాడుకున్నారు. ఈ నిజాయితీ వారిని మళ్లీ ఒక దగ్గర చేసింది. ఆకాష్ కన్నీళ్లతో, శృతి, నేను నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయినందుకు, నా అహంకారం వల్ల నిన్ను బాధపెట్టినందుకు నన్ను క్షమించు శృతి. శృతి కూడా కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. నన్ను కూడా క్షమించు ఆకాష్. ఆ చిన్న తప్పులన్నిటినీ నేను పెద్ద సమస్యలుగా మార్చినందుకు, చెప్పని మాటలకు, నిన్ను ప్రేమగా చూడని రోజులకు నన్ను క్షమించు. ఇద్దరూ ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకున్నారు. మనసులోని భారాన్ని దించుకున్నారు. ఆ భారం ఐదేళ్లుగా వారిని వేధించింది. ఆ క్షమాపణలతో వారి హృదయాలు శుద్ధి అయ్యాయి. ఐదేళ్ల తర్వాత వేలాది మంది ప్రయాణికులలో మళ్లీ కలుసుకునేలా చేసిన విధి యొక్క ఆట ఇది అని ఆకాష్ నవ్వుతూ, శృతి కూడా నవ్వి, అవును ఆకాష్, బహుశా ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది మనకు లభించిన రెండో అవకాశమని నేను నమ్ముతున్నాను. ఇద్దరూ ఈ అద్భుతమైన కలయిక గురించి చర్చించుకున్నారు. విధి వారి జీవితాలను మళ్లీ ఒకదానితో ఒకటి ముడివేయాలని నిర్ణయించుకున్నది వారు దృఢంగా విశ్వసించారు. ఆకాష్ శృతి కళ్లల్లో చూస్తూ, శృతి, నేను నా జీవితంలో నీవు నాకు కావాలి. మళ్లీ మనం ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించవచ్చా అని అడిగాడు. శృతి మొదట కొంచెం భయపడింది. కాని ఆకాష్ కళ్లల్లోని నిజమైన ప్రేమ, పశ్చాత్తాపం చూసి ఆమెకు భయం పోయింది. ఆకాష్, అవును, నాకు నువ్వే కావాలి. మళ్లీ మనం కలిసి జీవించాలనుకుంటున్నాను. భవిష్యత్తు గురించి చిన్న సున్నితమైన చర్చ మొదలైంది. ఇప్పుడున్న వృత్తిపరమైన జీవితాన్ని ఎలా సమన్వయం చేసుకోవాలో, చిన్న చిన్న గొడవలను ఎలా దాటాలో అన్న విషయాలపై ఇద్దరూ తమ అంగీకారాన్ని తెలిపారు. రైలు గమ్యాన్ని చేరుకుంది. చివరి స్టేషన్ అనే ప్రకటన వినిపించింది. ఆకాష్, శృతి ఇద్దరూ కలిసి తమ సామాన్లను సర్దుకున్నారు. వారి పాత సామాన్లతో పాటు కొత్త జీవితానికి సంబంధించిన ఆశతో నిండిన మనసు కూడా ఉంది. వారు రైలు దిగారు. బయట ప్రపంచానికి తమ ప్రేమకథకు ఇది ముగింపు కాదని, ఒక అద్భుతమైన కొత్త ప్రయాణానికి ప్రారంభమని తెలియజేస్తూ ఆకాష్ శృతి చేతిని ప్రేమగా పట్టుకున్నాడు. ఆ చేతి స్పర్శలో ఐదేళ్ల విరామం, పదేళ్ల ప్రేమ, కొత్త జీవితానికి ఆశ అన్నీ ఉన్నాయి. వారిద్దరూ కలిసి ఆ నగరంలో కొత్త జీవితానికి తొలి అడుగు వేశారు.